హలో హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు telugu సాధనకు సంబంధించిన వర్క్ బుక్ షీట్స్ వర్క్ చూద్దాం. manchi bahumathi sadana పత్రం 1, చదవడం వ్యక్తపరచడం. ఈ క్రింది పేరాను చదవండి. ఆ రోజు వియాన్ పుట్టినరోజు. వియాన్కు అందరూ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు, బహుమతులు ఇచ్చారు. వియాన్కి వాళ్ళ మామయ్య ఒక బహుమతి తెచ్చాడు. మామయ్య, ఇదంతా సంభాషణ. ఇదిగో వియాన్, నీకు ఒక ప్రత్యేక బహుమతి. వియాన్, ఏంటి మామయ్య? అబ్బో, కథల పుస్తకాలు. ఇలా ఈ పేరాలోని మొత్తం క్షుణ్ణంగా చదివిన తర్వాత పేరాలో ఆశ్చర్యార్థక గుర్తు ఉన్న పదాలను రాయండి. ఇక్కడ ఆశ్చర్యార్థకం ఉంది కదా, ఆ ఆశ్చర్యార్థక గుర్తు పదాలు చూస్తే ఇదిగో వియాన్, అబ్బో, ఏంటి మామయ్య, అవునురా, ఇష్టం కదా, మామయ్య, ఇలాంటి పదాలు ఆశ్చర్యాన్ని తెలిపే పదాలుగా భావించాలి మనం. తర్వాత ఈ పేరాలోని ద్విత్వాక్షర పదాలను రాయండి. ఈ పేరాలో ద్విత్వాక్షర పదాలు ఎక్కడెక్కడ ఉన్నా చూడండి. పుట్టినరోజు, ద్విత్వాక్షరం అంటే ఒక అక్షరానికి అదే అక్షరం ఉన్నటువంటి ఒత్తు. పుట్టిన, వాళ్ళ, మామయ్య, తెచ్చాడు, అబ్బో, నువ్వు. ఇక్కడ ఉన్నటువంటివన్నీ టాకుటావత్తు, లాకులావత్తు, యాకు యావత్తు, చాకు చావత్తు, బాకు బావత్తు, వాకు వావత్తు, ఇలాంటి వాటిని ద్విత్వాక్షర అంటారు. అలాంటి పదాలని ద్విత్వాక్షర పదాలు అని అంటారు. విద్యార్థులు గమనించాలి. ఈ క్రింది వాక్యాన్ని చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. 1, మీరు ఎక్కువ సమయం దేనికి కేటాయిస్తారు? చదువుకోవడానికి కేటాయిస్తాము. ఇంకొంతమంది విద్యార్థులు సృజనాత్మకతతోటి మీరు చేసేటువంటి కృత్యాలు రాయవచ్చు. మీరు పుట్టినరోజున ఏమేమి బహుమతులు పొందారు? ఇది మీ పుట్టినరోజు సంబంధించింది. కలము, తీపి మిఠాయి, మంచి పుస్తకాలు, చేతి గడియారాలు, దుస్తులు. ఇవి కాకుండా అదనంగా మీరు ఏదైనా ఉంటే రాసుకోవచ్చు విద్యార్థులు. గీతల్లో అందంగా రాయండి. ఇది మనం చూచిరాత లాంటిది. క్షుణ్ణంగా పరిశీలించి ఒత్తులు, పొల్లులు, దీర్ఘాలతోటి చక్కగా విద్యార్థులు రాయాలి.
sadana పత్రం 2 మంచి బహుమతి పాఠ్యాంశం. ఈ క్రింది పేరాను చదవండి. మామయ్య వియాన్ మధ్య సంభాషణ. నిజమే, సరదాతో పాటు బోలెడు విషయాలు తెలుస్తాయి. మీకు తెలుసా, మన మహాత్మా గాంధీకి పుస్తకాలంటే చాలా ఇష్టం. తన ఆలోచనలను పుస్తకాలే ప్రభావితం చేస్తాయని ఆయన చెప్పేవారు. పుస్తక పఠనానికి ఎక్కువ సమయం వెచ్చించారు. The kingdom of God is within you అనే పుస్తకం తనని అహింస వైపుకు నడిపించిందని బాపూజీ చెప్పేవారు. అహింస అంటే ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా శాంతయుతంగా ఉండడం. వియాన్, అందుకే గాంధీజీ అంత గొప్పవాడయ్యాడన్నమాట. ఈ చేస్తే దీనిలో పై పేరాలు సంయుక్తాక్షర పదాలను రాయండి. సంయుక్తాక్షర పదాలంటే ఒక అక్షరానికి వేరే అక్షరము ఒత్తు వచ్చి చేరితే దానిని సంయుక్తాక్షరం అంటారు. తెలుస్తాయి, మహాత్మా గాంధీ, పుస్తకాలు, ఇష్టం, ప్రభావితం, రమ్య, కర్తవ్యము, మాత్రము, ప్రత్యక్షము, ఇలాంటి విషయాలన్నీ మనం ఇక్కడ గమనించాలి. తర్వాత క్రింది పదాలకు వ్యతిరేక పదాలు రాయండి. హింస, అహింస, ఇష్టం, అయిష్టం, ఎక్కువ, తక్కువ. ఈ పై పేర ఆధారంగా కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. పై పేర ఎవరి గురించి చెబుతుంది? మనకు అక్కడ బొమ్మ చూసాం కదా, ఆ బొమ్మ ఎవరి గురించి? మహాత్మా గాంధీ గురించి చెప్తుంది. గాంధీని అహింస వైపు నడిపిన పుస్తకం ఏది? The kingdom of God is within you అనే పుస్తకం. తరువాత చూచిరాతల గీతల్లో అందంగా రాయండి. పుస్తకం చదివే అలవాటు ఏకాగ్రతను పెంచుతుంది. sadana పత్రం 3 మంచి బహుమతి. ఈ క్రింది పేరాను చదవండి. మామయ్య వియాన్ మధ్య సంభాషణను మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే ఇక్కడ భగత్ సింగ్ గురించి మనకు విషయాలు తెలుస్తాయి, అలాగే అంబేద్కర్ గురించి విషయాలు తెలుస్తాయి. మామయ్య, అవును, పుస్తకపట్నం అట్లాంటిదిరా. అంతెందుకు, భగత్ సింగ్ను ఉరితీసే ముందు ఏమి కోరుకున్నాడో తెలుసా? వియాన్, ఏం కోరాడు మామయ్య? మామయ్య, తనకిష్టమైన రాజ్యం విప్లవం అనే పుస్తకాన్ని చదవాలన్నాడు. ఉరి తీసే ముందు ఆ పుస్తకాన్ని చదవడానికి కాస్త సమయం ఇవ్వమని అడిగారు. పుస్తకం పూర్తిగా చదివాక ఉరికంబం ఎక్కాడు. పుస్తకాలు చదవడం అంటే అంత పిచ్చి. వియాన్, నాకు ఇవన్నీ తెలియదు మామయ్య, చాలా ఆసక్తిగా ఉంది, మరి కొందరి గురించి చెప్పవా? మామయ్య, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలుసు కదా, ఆయన రోజు రాత్రి 2 గంటల వరకు పుస్తకాలు చదివేవారు. ఆయన సొంత గ్రంథాలయంలో 52,000 పుస్తకాలు ఉండేవి. ఇలా సంభాషణ ఉంది. పై పేరాలో 5 అక్షర పదాలని రాయమంటున్నారు. అలాంటిదిరా రాజ్యం విప్లవం గ్రంథాలయంలో చదివేవారు.
తరువాత క్రింది పదాలకు అర్థాలు రాయండి. అత్యున్నత, అత్యున్నత అంటే అర్థం చాలా ఎత్తైన లేదా అతి గొప్ప. శాశ్వతం అంటే చిరకాలం. క్రింది ప్రశ్నలకు జవాబులు రాయండి. ఒకటో ప్రశ్న, పై పేరాలు ఎవరి గురించి చెప్తున్నాయి? పై పేరాలు భగత్ సింగ్ గురించి, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి చెప్తున్నారు. భగత్ సింగ్ చదవాలనుకున్న పుస్తకం ఏది? రాజ్యం విప్లవం. తరువాత గీతల్లో అందంగా రాయండి. ప్రపంచవ్యాప్తంగా ఏప్రిల్ 23న పుస్తక దినోత్సవం నిర్వహిస్తారు. విద్యార్థులు తప్పు లేకుండా చక్కగా రాయాలి. సాధనాపత్రం 4 మంచి బహుమతి. క్రింది వాక్యాలను చదవండి. ఎవరికి సంబంధించినవో వారి పేర్లు ప్రక్కన రాయండి. 1. తనకిష్టమైన రాజ్యం విప్లవం అనే పుస్తకం చదవాలనుకున్నాడు. ఇది చెప్పినది, ఇది ఎవరి గురించి? భగత్ సింగ్ గురించి. ఆయన సొంత గ్రంథాలయంలో 52,000 పుస్తకాలు ఉండేవి. ఇవి ఎవరి గురించి? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి. పుస్తకాలే నా ఆలోచనలను ప్రభావితం చేశాయి. మహాత్మా గాంధీ. నేను అత్యున్నత స్థాయికి చేరడానికి పుస్తకమే కారణం. డాక్టర్ అబ్దుల్ కలాం గారు. సరోవర రాణి అనే పుస్తకం రాసింది సరోజినీ నాయుడు. తర్వాత ఆ క్రింది పేరాలోని పదాలు తారుమారయ్యాయి. వాటిని సరైన చోట ఉంచి పేరాను అర్థవంతంగా రాయండి. చదువు పిల్లలందరూ ఇస్తుంది. ఈ కింద గీత గీసిన పదాలు తారుమారుగా ఉన్నాయి అని మనం సరిచేసి రాయాల్సి ఉంటుంది. అలా సరిచేసి రాయాల్సి చూడండి. చదువు ఆనందాన్ని ఇస్తుంది, ఆలోచనలు రేకెత్తిస్తుంది, సృజనాత్మకత పెంచుతుంది. గ్రంథాలయం బదులు సృజనాత్మకత ఉండాలి. పుస్తకాలు చదవడానికి అలవాటు చేసుకోవాలి. తర్వాత ఆనందానికి వీలైనన్ని పుస్తకాలని అక్కడ ఇచ్చారు కదా, దానికి మనం ఏం రాయాలా? పిల్లలందరూ వీలైనవన్ని పుస్తకాలు, దినపత్రికలు చదవాలి. పిల్లల కొరత బడిలోని డాష్ని వినియోగించుకోవాలి. ఇక్కడ ఏం రాయాలి మనం? గ్రంథాలయంని వినియోగించుకోవాలి. దీన్ని మనం ఒకసారి జాగ్రత్త చూసినట్లయితే ఇక్కడ ఎర్రగీత గీసినవన్నీ సరైన సమాధానాలు, దాన్ని మీరు క్షుణ్ణంగా రాయాలి. sadana పత్రం 5 మంచి బహుమతి. క్రింది పేరాను చదవండి, ప్రశ్నలను తయారు చేయండి. ఈ పేరాను చదివి ప్రశ్నలు తయారు చేయాలి. పుస్తక ప్రదర్శనకు పెట్టింది పేరు విజయవాడ. ప్రతి సంవత్సరం విజయవాడలోని స్వరాజ్ మైదానంలో పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేస్తారు. ఈ ప్రదర్శనలో మన రాష్ట్రంతో పాటు ప్రపంచంలోని అనేక పుస్తక ప్రచురణ సంస్థలు ప్రచురించిన అన్ని భాషల పుస్తకాలు ప్రదర్శిస్తారు.
ఈ ప్రదర్శనలో పిల్లల కోసం బాలల గేయ కథలు, కథల పుస్తకాలు, రంగురంగుల బొమ్మల పుస్తకాలు, బాల సాహిత్యం, సైన్స్ పుస్తకాలు కూడా లభిస్తాయి. తర్వాత మనం ప్రశ్నలు తయారు చేద్దామా? విజయవాడ దేనికి పెట్టింది పేరు? విజయవాడలో పుస్తక ప్రదర్శన ఏ ప్రదేశంలో ఏర్పాటు చేస్తారు? పుస్తక ప్రదర్శనలో ఎక్కడెక్కడి పుస్తకాలు ప్రదర్శిస్తారు? పుస్తక ప్రదర్శనలో బాలల కోసం ఏ ఏ పుస్తకాలు లభిస్తాయి? ప్రచురణ అంటే ఏమిటి? ఇలాంటివి తయారు చేయవచ్చు. ఇలాంటివి కాకుండా ఇంకా మీరు సృజనాత్మకంగా కొత్తగా ఆలోచించి మీరు తయారు చేయవచ్చు. తరువాత ఆ పాఠం ఆధారంగా వ్యక్తుల పేర్లు, వారి ప్రత్యేకతల గురించి రాయాలి మనం. మహాత్మా గాంధీ గారు, మనకి పాఠ్యాంశంలో మహాత్మా గాంధీ గారు, భగత్ సింగ్ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, సరోజినీ నాయుడు గారు, అబ్దుల్ కలాం గారి గురించి మనకి ఇచ్చారు. వారి ప్రత్యేకతను మనం రాయాలి. మహాత్మా గాంధీ గారు అహింసా మార్గంలో మన దేశానికి స్వతంత్రం తెచ్చారు. భగత్ సింగ్ స్వాతంత్ర సమరయోధుడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన దేశ రాజ్యాంగ నిర్మాత. సరోజినీ నాయుడు గారు స్వతంత్రానంతర ఉత్తరప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ మరియు కవి కోకిలగా ప్రసిద్ధి. అబ్దుల్ కలాం గారు మన దేశ మాజీ రాష్ట్రపతి, విజ్ఞానవేత్త, శాస్త్రవేత్త. ఇవి వీరి ప్రత్యేకతలు. తరువాత sadana పత్రం 6 manchi bahumathi. పదజాలం. కీలక పదాల ఆధారంగా పదాలు రాయండి. వాక్యాలతో వాటిని మనం రాయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి బహుమతి అని బొమ్మ ఇచ్చాడు. ఆ బొమ్మకి సంబంధించినటువంటి పదాలు మనం అన్నీ మన పాఠ్యాంశం ఆధారంగా రాయాలి. పుస్తకం, కలము, సైకిల్, తీపి మిఠాయిలు, కంప్యూటర్, దుస్తులు, బొమ్మలు, నాణేలు, వీటిని మనం రాసుకోవచ్చు. ఇంకా అదనంగా మీరు కూడా రాసుకోవచ్చు. ఏమేమి బహుమతులు ఇస్తారు మనకి పుట్టినరోజు సంబంధంలో. ఇక్కడ వాక్యాలు రాసినట్లయితే రవికి కలము బహుమతిగా ఇచ్చాను, రవికి కంప్యూటర్ బహుమతిగా ఇచ్చాను. 3 రవికి సైకిల్ కంటే దుస్తులు ఇష్టము. 4 రవి నాణెములతో బొమ్మలు తయారు చేశాడు. ఇలా మనం రాయవచ్చు. ఇవి కాకుండా మీరు ఇంకా కొత్తగా కూడా రాయవచ్చు, అర్థవంతంగా రాయాలి. ఇచ్చిన పదాలకు ఒక వాక్యంలో ఉంచి సొంత వాక్యాలు రాయండి. ఇక్కడ మనకు దినపత్రికలు, వార్తాపత్రికలు ఇచ్చారు ఒకటో దాంట్లో. ఈ రెండు పదాలు వచ్చే విధంగా వాక్యం తయారు చేయాలి. మా ఇంటికి దినపత్రికలలో వార్తాపత్రికలు వస్తాయి. 2 చదవడం అలవాటు. మా తమ్ముడికి పైకి చదవడం అలవాటు, అంటే లౌడ్ రీడింగ్ అంటారు. పైకి చదవడం, గట్టిగా చదవడం అంటారు. గ్రంథాలయం పిల్లలు. ఆ గ్రంథాలయంలో పిల్లలు చదువుతున్నారు. తర్వాత నాలుగోది బొమ్మలు కథలు. నాకు బొమ్మల కథలంటే ఇష్టం. తర్వాత ఈ సరైన పదాలతో జతపరచండి, రాయండి.
చిత్రాలు గీసేవారు చిత్రకారులు, కవిత్వం రాసేవారు కవులు, వార్తలు సేకరించేవారు విలేకరులు, రచనలు చేసేవారు రచయితలు, సంపాదకత్వం చేసేవారు సంపాదకులు. ఇలా మనం ఈ జతపరిచిన దాని తర్వాత మనం వాక్యాలుగా రాయాలి. sadana పత్రం 7 manchi bahumathi. మంచి పదం కలిపి పదాలు రాయండి, వాటితో సొంత వాక్యాలు రాయండి. ఉదాహరణ మనకి మంచి కథ, నేను మంచి కథ చదివాను. తర్వాత మీరు రాయాలి ఇప్పుడు. మంచి పుస్తకం, నేను మంచి పుస్తకం కొన్నాను. మంచి మాట, మంచి మాట మనిషికి నిజమైన అలంకారం. మంచి మిత్రుడు, మంచి పుస్తకమే మంచి మిత్రుడు. మంచి బడి, మా బడి చాలా మంచి బడి. మంచి గురువు, మా గురువులు చాలా మంచి గురువులు. మంచితనము, మంచితనమే మనిషికి ఆస్తి. తర్వాత క్రింది అనుకరణ పదాలను సరైన చోట రాయండి. అనుకరణ పదాలంటే తెలుసు కదా మీకు, ఒకే విధంగా పలుకుతూ ఉంటాయి. మనకి బాక్స్లో ఇచ్చారు. ఈ బాక్స్లో ఉన్న పెట్టెలో ఉన్న జాగ్రత్తగా చూసి రాయండి. గనగన గంటలు కనకన నిప్పులు, గబగబ అడుగులు భగభగ మంటలు, పకపక నవ్వులు చిటచిట చినుకులు, గలగల గోదారి బిరబిర కృష్ణమ్మ, చురచుర చూపులు చరచర నడకలు. ఆ తర్వాత క్రింది పదబంధాలలో ఒక్కో పదబంధంతో సూచించండి. 1. పుస్తకాలు చదువుకునే చోటు గ్రంథాలయం. డబ్బును వృధా చేయకుండడం దుబారా. బడిలో ప్రతి ఏటా జరిపే ఉత్సవం వార్షికోత్సవం. బంధువుల క్షేమ సమాచారం రాసే కాగితం ఉత్తరం లేఖ. పిల్లలు ఆడుకునే స్థలం ఆట స్థలం. ఈ ప్రశ్నలు లాగానే వాటికి సమాధానాలు లాగా బాగా. ఇలా sadana పత్రం 8 manchi bahumathi. మా పాఠశాలలో గ్రంథాలయం ఉంది అనే పాఠంలో ఉంది కదా. ఇలా మా పాఠశాల అనే పదంతో మొదలుపెట్టే వాక్యాలు రాయండి. 1. మా పాఠశాలలో సరస్వతి దేవి గుడి ఉంది. మా పాఠశాలలో గ్రంథాలయం ఉంది. మా పాఠశాలలో చక్కని ఆట స్థలం ఉంది. మా పాఠశాలలో బడి తోట బాగా ఉంది. మా పాఠశాలలో మంచినీటి సదుపాయం ఉంది. ఇలా మనం చాలా అనేకం రాయవచ్చు. ఈ క్రింది పదాలతో పుస్తకాలకు సంబంధించిన వాక్యాలను రాయండి. ఇక్కడ మనకి సున్నాలు జుట్టి ఉన్నవి. ఆ సున్నాలు జుట్టి ఉన్న వాటితో మనం వాక్యాలు రాద్దాం. చూడండి పిల్లలు.
మా గ్రంథాలయంలో అనేక పుస్తకాలు ఉన్నాయి. ప్రతి పుస్తకం అనేక విషయాలు తెలియజేస్తుంది. పుస్తకాలు చదవడం అంటే నాకు ఆసక్తి. ఈరోజు నేను కథల పుస్తకం చదివాను. నేను చదివిన విక్రమార్కుని కథల పుస్తకం బాగుంది. బాలమిత్ర పుస్తకంలో నేను రాసిన కథ ముద్రించారు. పుస్తక పఠనం వల్ల మహనీయుల శక్తి తెలుస్తాయి. ఇలా మనం ఇలా సొంతగా అక్కడ ఉన్న పదాలను చూసి రాయవచ్చు. మీరు ఇంకా అనేకం రాయవచ్చు. తొమ్మిదవ sadana పత్రం మంచి బహుమతి. అచ్చు యంత్రం కనుక్కోవడంతో పుస్తకం రూపురేఖలే మారిపోయాయి. అట్లాగే క్రింది వాటి రూపురేఖలు ఎలా మారాయో పట్టికలో రాయండి. వస్తువులు, మనం వంట చేసే పాత్రలు ఒకప్పుడు ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా ఉండేవి. ఒకప్పుడు మట్టి పాత్రలు, కంచు, ఇత్తడి. ఇప్పుడు స్టీలు, రాగి పాత్రలు, అల్యూమినియం పాత్రలు. మనం కూర్చునే కుర్చీలు ఒకప్పుడు అరుగులు, చెక్క కుర్చీలు, ఇప్పుడు ప్లాస్టిక్ కుర్చీలు, బెంచీలు, బల్లాలు. మన ఇంట్లో విద్యుత్ బల్బులు ఒకప్పుడు లాంతరు, ఆముదపు దీపాలు, ఇప్పుడు bulbs, LED bulbs అంటారు. తర్వాత మనం వాడే పెన్నులు ఒకప్పుడు చెక్క పెన్నులు, ఇంకు పెన్నులు, ఇప్పుడు వాడి పారేసే బాల్ పాయింట్ పెన్స్, 2 రూపాయలు 3 రూపాయల పెన్నులు ఉంటాయి. మనం వేసుకునే బట్టలు ఒకప్పుడు పంచ, ఉత్తరీయం, చీరకట్టు, ఇప్పుడు జీన్స్, పంజాబీస్ ఉంటాయి. మీరు మీ ప్రాంత గ్రంథాలయంలో చదివిన ఏవైనా 3 పుస్తకాల పేర్లు రాయండి. ఆ పుస్తకంలో మీకు నచ్చిన అంశాన్ని ఒక వాక్యంగా రాయండి. పరమానంద శిష్యుల కథ పుస్తకం పేరు. నచ్చిన అంశం గురువుగారి వల్ల శిష్యులందరికీ జ్ఞానోదయం. విక్రమార్కుని కథలు, తెలివితేటలతో సమస్యను సాధించుకోవడం. వేమన శతకం, మంచి మంచి నీతి విషయాలు. బొమ్మల రామాయణం, శ్రీరాముని వ్యక్తిత్వం, గురుభక్తి, పితృభక్తి, ప్రజలపై ప్రేమ, ఇలాంటి విషయాలన్నీ నచ్చినవి. తర్వాత ఈ పాఠంలో వియాన్కు వాళ్ళ మామయ్య కథల పుస్తకాలు బహుమతిగా ఇచ్చాడు. మనం మన స్నేహితుల పుట్టినరోజుకి ఏ బహుమతి ఇస్తే మంచి బహుమతి అవుతుందో వాటి పేర్లు రాయండి. అది ఎందుకు మంచి బహుమతి అవుతుందో రాయండి. కలము, దినచర్య, డైరీ ఇవ్వచ్చు. సంక్షిప్త రామాయణం, రామాయణం కూడా ఇవ్వచ్చు. ఇలాంటి విషయాలు చూసినందుకు ఇక్కడ పేరాల వాక్యం రాస్తే, నా మిత్రుడు మంచి రచయిత, అతనికి కలము బాగా ఉపయోగపడుతుందని నా భావన. నా మిత్రుడికి డైరీ రాసే అలవాటు ఉంది కనుక ఇది మంచి బహుమతి అవుతుంది. నా మిత్రుడికి శ్రీరాముడు అంటే ఇష్టం, అతనికి రామాయణం మంచి బహుమతి అవుతుంది. ఇలా మనం అక్కడ రాసి వాక్యాలు రాయడం జరుగుతుంది, ఎలా ఎందుకు ఇష్టము అని.
sadana పత్రం 10 మంచి బహుమతి స్వీయ రచన. క్రింది ప్రశ్నలకు సమాధానాలు రాయండి. 1. భగత్ సింగ్ ఏ కోరిక కోరాడు? లెనిన్ రచించిన రాజ్యం విప్లవం అనే పుస్తకం చదవాలని చివరగా కోరాడు. రెండో ప్రశ్న, మీరు చదివేటప్పుడు సందేహం వస్తే ఏం చేస్తారు? ఉపాధ్యాయులను, తల్లిదండ్రులను అడిగి తెలుసుకుంటాను. తోటి స్నేహితులను కూడా అడిగి తెలుసుకుంటాను. 3. పుస్తకాలు చదవడం ద్వారా గొప్పవారైన వారి గురించి తెలుసుకున్నారు కదా. పుస్తకాలు చదవడం వల్ల కలిగే లాభాలు ఏమిటి? విద్యార్థులు మీరు ఇవి సొంతగా రాయవచ్చు. ఇది ఒక నమూనా కింద మాత్రమే చూపడం జరుగుతుంది. బుద్ధి వికాసం పొందుతాం, మంచి చెడులు తెలుసుకుంటాం, తెలివితేటలు పెంచుకుంటాం, ఆనందం పొందుతాం, ఆలోచనలు పెంచుకుంటూ విజ్ఞానం కూడా పొందుతాం. ఇవి మీరు ఈ వీటితో పాటు అదనంగా మీరు రాయవచ్చు. నాలుగో ప్రశ్న, మీరు చదివిన పుస్తకం గురించి రాయండి. అది మీకు ఎందుకు నచ్చిందో రాయండి. నాకు నచ్చిన పుస్తకం రామాయణం. పిల్లల బొమ్మల రామాయణం అనే పుస్తకం కొని చదివాను. ఎంతో ఆనందం కలిగించింది. ఎంతో మంచి పుస్తకం చదివినందుకు గొప్పగా భావించాను. రామాయణంలో అన్ని పాత్రలు, సన్నివేశాలు మనసుకు ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా రాముని పాత్ర నాకు చాలా ఇష్టం. sadana పత్రం 11 మంచి బహుమతి సృజనాత్మకత. ఆ పుస్తకం హస్తభూషణం అంటే చేతికి పుస్తకమే ఒక అలంకరణ. ఇది ఒక సూక్తి. ఇలాంటి సూక్తులను కింది మరికొన్ని ఉదాహరణలు చదవండి. పుస్తకం నోరు విప్పని మహావక్త, మంచి పుస్తకం తెరిచి ఉంచిన దేవాలయం. ఇలాంటి సూక్తులు సేకరించి రాయద్దాం. మంచి పుస్తకం తెరిచి ఉంచిన దేవాలయం, పుస్తకం హస్తభూషణం, పుస్తకాలు నిజమైన నేస్తాలు, పుస్తకాలు శాశ్వత స్నేహితులు, పుస్తకం చక్కని మార్గదర్శి, పుస్తకం విజ్ఞాన సూచిక. ఆ పుస్తకం వలన పుస్తకం పలక మాట్లాడుకుంటే ఏం మాట్లాడుకుంటాయో రాయండి. విద్యార్థులు ఆనందంగా రాయవచ్చు. పుస్తకం: మిత్రమా ఎలా ఉన్నావు? పలక: ఇదిగో ఇలా మూలన పడి ఉన్నాను మిత్రమా. పుస్తకం: అయ్యో అదేంటి? పలక: ఏమని చెప్పను, జనం నన్ను పూర్తిగా మర్చిపోయారు. పుస్తకం: లేదు మిత్రమా, అక్షరాభ్యాస సమయంలో నిన్నే ఉపయోగిస్తారు. పలక: అవును, ఆ సమయంలోనే నేను గుర్తొస్తాను. పుస్తకం: నా పరిస్థితి నీలాగే ఉంది. పలక: అవును, కనీసం నిన్నైనా చేతబట్టుకున్నట్లేదా?
అలా సంభాషణ సాగించవచ్చు. ఇది ఎవరి సృజనాత్మక సంబంధించి వారు కొత్తగా రాయవచ్చు. విద్యార్థులు ఇంకా కొత్తగా రాయడానికి ప్రయత్నించాలి. సాధనాపత్రం మంచి బహుమతి. భాషాంశాలు. క్రింది వాక్యాలను చదవండి. పట్టికలో పేర్కొన్న భాషా భాగాలను వాక్యాల్లో గుర్తించి పట్టికలో నింపండి. భాషా భాగాలు. 1. ఆహా, రమ్య గీసిన జెండా బొమ్మ ఎంత బాగుంది. ఔరా, చిన్న చీమ ఎంత బరువును మోస్తుంది. అరే, వెంకట్ బురదలో నడుస్తున్నాడు ఎందుకు? 4. భలా, కార్తీక్ చక్కగా పాట పాడాడు. 5. అమ్మో, ఆ పులి ఇటువైపే వస్తున్నది. 6. అయ్యయ్యో, నేను పుస్తకం తేవడం మర్చిపోయానే. 7. అబ్బో, నేను పిలిచినా నువ్వు రావడం లేదెందుకు? 8. ఓహో, కమల నిన్న విజయవాడ వెళ్ళిందా? 9. ఆహా, అమ్మ ఈరోజు పులిహోర చేసింది. 10. అయ్యో, గోపి వాళ్ళ నాన్నగారికి దెబ్బ తగిలిందా? ఇలా మనకి కొన్ని వాక్యాలు ఇచ్చారు. అందులోని భాషా భాగాలను మనం రాయాలి. ఫస్ట్ భాషా భాగాలు తెలుసు కదా. నామవాచకం అంటే పేరును తెలియజేస్తుంది. సర్వనామం అంటే పేరుకు బదులుగా వాడేవి. క్రియ అంటే ఏదైనా చేసిన పని. అవ్యయం అంటే ఆశ్చర్యాన్ని కలిగించే పదాలు. రమ్య, చీమ, వెంకట్, కార్తీక్, పుస్తకం. సర్వనామం అనేసరికి నేను, నువ్వు, వాళ్ళ, ఆ, ఈ ఇవి సంబోధకాలు. పాడారు, వస్తున్నది, వెళ్ళింది, చేసింది, తగిలింది ఇవి క్రియలు. అవ్యయాలు ఆహా, ఔరా, భలా, అమ్మో, అయ్యయ్యో ఇవన్నీ అవ్యవ. విద్యార్థులు చక్కగా ఈ యొక్క భాషా భాగాలు సులువుగా అర్థం చేసుకోవచ్చు. ఈ క్రింది ప్రయాణాన్ని చదవండి, ఖాళీలను పూరించండి. అమ్మ అందరికంటే ముందు నిద్రలేస్తుంది. ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు మన కోసమే పనిచేస్తుంది. తనకు తినడానికి ఏమీ మిగలకపోయినా తినిపిస్తుంది. మనకు ఆరోగ్యం బాగోలేకపోతే మెరుగయ్యే వరకు మనకు సేవలు చేస్తుంది. మన కోసం నిరంతరం తపించే వ్యక్తి అమ్మ. అందుకే అమ్మను మించిన దైవం లేదు అని అంటారు. ఈ పేరాన్ని చదివిన తర్వాత ఖాళీలు చూద్దాం. 1. మనకు డాష్ బాగోలేకపోతే మెరుగయ్యే వరకు మనకు సేవ చేస్తుంది. మనకు ఆరోగ్యం. డాష్ ముందు నిద్రలేస్తుంది. అమ్మ అందరికంటే ముందు. 3. అమ్మను మించిన డాష్ దైవం లేదు అని అంటారు.
క్రింది పేరాను చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. పుస్తకాలు చదవడం మంచి అలవాటు. ఇవి మనకు మంచి విషయాలు నేర్పుతాయి. మంచి పుస్తకం మంచి స్నేహితుల వంటివి. ఒకటో ప్రశ్న, మంచి పుస్తకం ఎటువంటిది? మంచి స్నేహితుని వంటిది. మీకున్న మంచి అలవాట్లు రాయండి. విద్యార్థులు సొంతగా రాయవచ్చు. పుస్తకాలు చదవడం, సహాయం చేయడం, ఎప్పుడూ శుభ్రంగా ఉండడం. కామాలు పెట్టుకోవాలి. పుస్తకాలు చదవడం తర్వాత కామా పెట్టాలి. సహాయం చేయడం కామా, ఎప్పుడూ శుభ్రంగా ఉండడం ఫుల్ స్టాప్. తర్వాత ఈ క్రింది పేరాను చదవండి, ప్రశ్నలు తయారు చేయండి. కొంతమంది సేవా కార్యక్రమాలు చేయడం అంటే ఆసక్తి చూపిస్తారు. నోటు పుస్తకాలు, పెన్సిళ్ళ వంటివి విద్యార్థులకు ఇస్తుంటారు. అన్నదాన కార్యక్రమాలు, చలివేంద్రాలు నిర్వహించడం వంటివి చేస్తుంటారు. ప్రశ్నలు తయారు చేద్దాం పిల్లలు. కొంతమంది వేటికి ఆసక్తి చూపిస్తారు. ప్రశ్నలు తయారు చేయడం అంటే ఎందుకు, ఏమిటి, ఎక్కడ, ఎలా అని ప్రశ్నించే వాక్యాలు ఉంటే సరిపోతుంది. ప్రశ్నించే పదాలు ఉండాలి. విద్యార్థులకు ఏమేమి ఇస్తుంటారు, ఏ ఏ సేవా కార్యక్రమాలు చేస్తుంటారు, ఇలా మీరు కొత్తగా రాయవచ్చు ఇంకా అదనంగా. తరువాత సాధనాపత్రం. కీలక పదం ఆధారంగా పదాలను రాయండి, వాటితో వాక్యాలు రాయండి. ఇక్కడ మనకి మధ్యాహ్న భోజనం అని ఇచ్చారు. ఇక్కడ మనకి అది 4 పదాలు విడిగా ఇచ్చారు. ఇది ప్రభుత్వ పథకము, ఆకలి తీరుస్తుంది, ప్రభుత్వ పాఠశాలలో పెడతారు, రుచిగా ఉంటుంది. దీనికి సొంత వాక్యాలాగా రాద్దాం చూడండి. మా పాఠశాలలో మధ్యాహ్న భోజనం పెడతారు. ఈ మధ్యాహ్న భోజనం వలన పిల్లలు చక్కగా చదువుకుంటున్నారు. తర్వాత మూడోది, కింది ప్రశ్నలకు సమాధానాలు రాయండి. మీకు నచ్చిన కథల పుస్తకాల పేర్లు రాయండి. పరమానంద శిష్యుల కథ, అమరావతి కథలు, విక్రమార్కుని కథలు, కాశీ కథలు, పంచతంత్ర కథలు, ఇలాంటి కథలన్నీ రాసుకోవచ్చు. 2, స్త్రీలు నేడు ఏ ఏ రంగాల్లో పనిచేస్తున్నారు? స్త్రీలు విద్యారంగం, వైద్యరంగం, శాస్త్రరంగం, సాంకేతిక రంగం, సినిమా రంగం, కళారంగం, క్రీడారంగం, రాజకీయ రంగం మొదలైన రంగాల్లో పనిచేస్తున్నారు. విద్యార్థులు గమనించాలి. ఇలా మనం ఏ ఏ రంగాల్లో చేస్తున్న అన్ని విషయాలు మనం ఇక్కడ చర్చించుకున్నాం. ఇంకా మీరు ఏదైనా తోస్తే, మీకు ఏదైనా తెలిసి ఉంటే రాయాలి.